Hi hello, welcome back to the channel Lively Things. ఈరోజు వీడియో వచ్చేసి sankranthi ఫెస్టివల్కి నేను మా ఊరు వెళ్ళినప్పుడు వీడియోస్ తీద్దాం అనుకున్నాను కానీ కుదరలేదు. బట్ అప్పుడప్పుడు కొన్ని వీడియోస్ షూట్ చేశాను, అవన్నీ కలిపి ఒక వీడియోలాగా షేర్ చేస్తున్నాను. sankranthi అంటేనే పిండి వంటలు చేసుకోవడం, ఇంటి ముందు అంతా కూడా మంచిగా ముగ్గులు వేసుకోవడం, హరిదాసు గంగిరెద్దులు వంటలు చేసుకోవడం అండ్ సినిమాలు అండ్ ఇలా సరదాగా టైం స్పెండ్ చేస్తాం కదా. సో నా sankranthi సెలబ్రేషన్స్ని ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను.
బాబా ఏంటి నిద్ర వస్తుందా? నిద్ర వస్తుందా? ఆకలి అవుతుందా?
ఇక్కడ వచ్చేసి భోగికి ముందు రోజు ఇక్కడ మేము ఆ రోజు మార్నింగ్ మార్నింగే లేసేపటికి మా అన్నయ్య వాళ్ళ అమ్మాయి వచ్చేసింది. ఎంత గోల్ చేస్తుందో అసలు. అండ్ తర్వాత ఆ రోజు ఆఫ్టర్నూన్ నుంచి మేము పిండి వంటలు చేయడం స్టార్ట్ చేసాము. ఇక్కడ మేము నేతి ariselu ప్రిపేర్ చేస్తున్నాము. మా ఫ్యామిలీ అంతా కూడా అలా సరదాగా ముచ్చట్లు చెప్పుకుంటూ ఈ ariselu ప్రిపేర్ చేస్తున్నాము. ఒకళ్ళు బాల్స్ ప్రిపేర్ చేయడం, ఒకళ్ళు ఇలా ప్రెస్ చేసి నెయ్యిలో వేయడం, అండ్ ఇంకొకళ్ళు వాటిని ఇక్కడ అరిసెల్ని మనం ఇలా పొంగిన వాటిని మళ్ళీ ఒకసారి ప్రెస్ చేసుకుంటాం కదా, అలా ప్రెస్ చేస్తున్నాము. బట్ ariselu ప్రిపేర్ చేయడం అయితే చాలా పెద్ద పని. ఆ పిండి కలపడంలోనే ఎక్కువ పని ఉంటుంది. పిండి కలిపితే ఇంకా తర్వాత అంతా ఈజీగా చేసేసుకోవచ్చులే, కానీ మనుషులు ఎక్కువ కావాల్సి ఉంటుంది. ఇక్కడ ariselu ప్రిపేర్ చేయడం అయిపోయిన తర్వాత మేము chakralu ప్రిపేర్ చేస్తున్నాము. ఎప్పుడు కూడా ఎక్కువగా మేము కారపూస ప్రిపేర్ చేస్తూ ఉంటాము. అది తిని తిని బోర్ కొట్టేసింది. సో ఇంకా ఈసారి chakralu ప్రిపేర్ చేద్దామని చెప్పి ఇలా chakralu అయితే స్టార్ట్ చేసేసాము. ఇవి వచ్చేసి మినపప్పుతో ప్రిపేర్ చేస్తున్నాము chakralu. ఈ chakralu అయితే చాలా బాగా వచ్చాయి అసలు, మంచిగా బరుకుగా వచ్చి టేస్ట్ చాలా బాగున్నాయి. అండ్ సంక్రాంతికి ఎక్కువగా మేము ఇలా ariselu, కారపూస, చెక్కలు ఇలాంటివి ప్రిపేర్ చేస్తూ ఉంటాము. అండ్ మాకు నెక్స్ట్ డే పెనగించపూల తిరునాళ్ళు ఉంటుంది. ఆ టైంలో పప్పు చెక్క, బూందీ, బూందీ మిఠాయి అలాంటివన్నీ ప్రిపేర్ చేస్తుంటారు. మా చిన్నప్పుడు ఎక్కువగా అలా తిరునాళ్ళ టైంలో కూడా పిండి వంటలు ప్రిపేర్ చేసేవాళ్ళు, కానీ ఇప్పుడైతే ఒకసారి చేసేటప్పటికి సరిపోతుంది. అండ్ ఇక్కడ మేము ప్రిపేర్ చేసిన ariselu, కారపూస అంతా కూడా ఇలా ఆరపెట్టాము. చుట్టూ కూడా చీమలేవి రాకుండా చీమలు చాక్ పీస్ రాసేసి ఇలా పెట్టాము. ariselu మంచిగా చల్లారిన తర్వాత ఇంక ఇలా క్యాన్లోకి సర్దేసుకొని స్టోర్ చేసుకోవడమే. ఇక్కడ ఇంట్లోకి ఒకటి అండ్ నేను తీసుకెళ్ళడానికి ఒకటి అన్నట్లుగా రెండిట్లోకి సర్దుతూ ఉన్నాము. ఈ వైట్ డబ్బాస్ వచ్చి నేను తీసుకొచ్చుకున్నాను. ఆ రోజు సాయంత్రం ఇంకా పిండి వంటలు చేయడం కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే భోగి కదా, దానికోసం ముగ్గులు వేయటం అయితే స్టార్ట్ చేసింది మా అమ్మ. ఇక్కడ ఇది యూస్ చేసి ముగ్గులు వేస్తుంది కదా, దీంతో ముగ్గులు వేస్తే చాలా పెద్ద ముగ్గు కూడా చాలా తక్కువ టైంలో ఈజీగా వేసేసుకోవచ్చు. బట్ డిజైన్స్ అయితే వచ్చి ఉండాలి. వీటికి కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. తాంబేలని, పల్లకి అని, మల్లె పందిరి అని, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి. ఆ టూల్స్తో వేసే డిజైన్స్ కూడా. ఇక్కడ ఇంటి ముందు ఇది వేసింది వచ్చేసి తాబేలు అండ్ ఇది వచ్చేసి పల్లకి అనుకుంటా. అండ్ ఇక్కడ ఫ్లవర్స్ డిజైన్స్ కూడా వేసుకోవచ్చు. అండ్ ఇక్కడ పొద్దు పొద్దున్నే మా నాన్న పేపర్ చదువుతున్నాడు. మంచు చూడండి అసలు ఎలా పట్టిందో అసలు. అండ్ అలానే ఆ రోజు మార్నింగే మా నాన్న వాకింగ్కి వెళ్ళొస్తా ఇలా పూల చెట్లు కనిపిస్తే చామంతి పూల చెట్లు 3 కలర్స్ తీసుకొని వచ్చారు. ఇందాక అది పర్పుల్ ఒకటి, ఇది ఎల్లో ఒకటి అండ్ అలానే మెరూన్ కలర్ ఫ్లవర్స్, ఈ మూడు తీసుకుని వచ్చారు. ఆ మూడు అయితే లోపల రెండు, బయట ఇలా కుండీలో ఒకటి వేస్తే అందంగా ఉంటుందని అలా వేసాము. అండ్ నెక్స్ట్ ఇక్కడ నెక్స్ట్ డే sankranthi కోసం ఇలా ముగ్గులు వేసింది మా అమ్మ. ఇది వచ్చేసి పల్లకి అండ్ నెక్స్ట్ ఇది మల్లె పందిరి. ఇది వచ్చేసి చూడ్డానికి చాలా కష్టంగా కనిపిస్తుంది కానీ వేస్తుంటే చాలా ఈజీ అనిపిస్తుంది ఈ డిజైన్. అండ్ నెక్స్ట్ ఈ డిజైన్ పేరు కూడా ఏదో ఉంది కానీ నాకు అంతగా తెలియదు నేమ్స్. అండ్ ఆ తర్వాత బయట నేల మీద ఇలా చేత్తో వేసేసింది కొన్ని డిజైన్స్. నేను అప్పుడప్పుడు అలా చిన్న చిన్న క్లిప్స్ షూట్ చేసా అంతే, ఎక్కువగా ఏం షూట్ చేయలేదు. అండ్ నెక్స్ట్ డే మార్నింగ్ ఇక్కడ ఫెస్టివల్ డే రోజు మాకు టిఫిన్ కోసం garelu అండ్ అలానే chicken curry ప్రిపేర్ చేసుకున్నాము. ఫెస్టివల్ డే రోజు మేము garelu chicken కర్రీతో టిఫిన్ చేసేసి ఇంకా మూవీకి స్టార్ట్ అయ్యాము. మూవీకి మేము మార్నింగ్ 8:30కే టికెట్స్ బుక్ చేసుకున్నాము. ఎందుకంటే మాకు హనుమాన్ movie ఓన్లీ ఆ ఒక్క థియేటర్లోనే ఓన్లీ ఆ ఒక్క షోనే వేస్తున్నారు, తర్వాత ఇంకే షోస్ లేవు. సో మేము అంత పొద్దున్నే ఇంకా టికెట్స్ బుక్ చేసుకున్నాం హనుమాన్ movie కోసం. థియేటర్ అయితే ఫుల్ అయింది అసలు. movie కూడా చాలా బాగుంది. దీనికి ముందు రోజు మేము గుంటూరు కారం మూవీకి కూడా వెళ్ళాము. నెక్స్ట్ డే మా అన్నయ్య హనుమాన్ మూవీకి తీసుకెళ్ళాడు. movie చాలా బాగుంది అసలు. అండ్ నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి హరిదాస్కి ఇవ్వడం కోసం ఇలా అన్నీ సెట్ చేసి పెట్టాము. కూరగాయలు, చింతపండు, నూనె అండ్ అలానే బియ్యం ఇవన్నీ కూడా హరిదాస్కి ఇస్తారు. అండ్ ఇక్కడ హరిదాస్ వచ్చేసి మా ఊర్లో జనవరి 1 నుంచే రావడం స్టార్ట్ చేస్తారు. అండ్ అప్పుడు ఫస్ట్ నుంచి కూడా బియ్యం పోస్తూ ఉంటారు. అండ్ లాస్ట్ డే ఇలా కూరగాయలు అండ్ బియ్యం రెండు కల్పిస్తారు. అండ్ నెక్స్ట్ చెప్పాను కదా ర్యాండమ్గా అప్పుడప్పుడు కొన్ని వీడియోస్ షూట్ చేశాను అని చెప్పి. ఇక్కడ ఫెస్టివల్ టైంలోనే ఒకరోజు ఉప్పులమ్మ తల్లి ఎల్లమ్మ తల్లికి పాలు పొంగించి పూజ చేసాము, ఆ క్లిప్ అది. ఇక్కడ ద్రాక్షలు వచ్చేసి కోతుల్ని కొడుతుంది, హాయ్ చెప్పమంటే చెప్తుంది చూడండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.
ఈను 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 ఈయన ఈయన కొట్టు. చేతిలో.
ఎవరు? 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 అమ్మానా? ఏది? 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 మీ అమ్మానా?